హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవి, మీరు చూస్తున్నది young farmer A to Z Telugu. Friends, ఈ వీడియోలో ఇక్కడ చూడండి, నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, మన వేప నూనె అనేది మన డాగ్స్కి కానీ మన వేరే జీవాలకు కానీ మనకి పేలు అనేవి పడతాయి కదండి, ఎక్స్టర్నల్ వామ్స్, అవి పోవడానికి ఎలా అప్లై చేసుకోవాలనేది మీకు చెప్తానని చెప్పాను మీకు. ఇప్పుడు చూడండి, మాకు డాగ్ బేబీ ఉంది కదా, దీనికి అక్కడక్కడ చిన్న చిన్న వామ్ ఎక్స్టర్నల్ వామ్స్ అయితే ఉన్నాయండి. చిన్న చిన్న పేర్లాగా ఉన్నాయి బ్లాక్ కలర్లోని, అక్కడక్కడ ఉన్నాయి. అవి పోవడానికి అయితే నేను ఇప్పుడు ఇది అప్లై చేస్తున్నాను. ఈ అప్లై చేసేటప్పుడు మనం ఎలా అప్లై చేసుకోవాలనేది దీనికి అప్లై చేస్తే మీకు చెప్తాను చూడండి. మీకు ఆ బాటిల్కి ఎక్కువ సంఖ్యలో కాకుండా పెద్దది కాకుండా చిన్న హోల్ అయితే చేసుకుని ఇలా డ్రాప్స్లో వచ్చేటట్టు చూసుకోవాలి. ఇలా చిన్నదైతే మనం ఆ నీమ్ ఆయిల్ అనేది వేసుకొని చేతిలోని బాగా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్ నీట్గా. ప్రతి వెంట్రుకు కూడా ఆయిల్ అనేది తగలాలి. ఆయిల్ అనేది తగిలి మీకు టెయిల్ దగ్గర నుంచి హెడ్ వరకు మొత్తం అయితే తగలచ్చు. అది కూడా నాకినే కానీ ఏం అవ్వదు, డాగ్స్ నాకవు, ఎందుకంటే అది చేదుగా ఉంటుంది కాబట్టి. అందు గురించి అవి నాకినా కానీ మనకి ఇది పక్కా ఆయుర్వేదిక్ కాబట్టి ఏం అవ్వదు. మనకి చూడండి ఫ్రెండ్స్, డాగ్స్కి ఎప్పుడు కిందన చూడండి, ఇక్కడ నెక్క దగ్గర, ఈ నెక్క దగ్గర తర్వాత మక్కల దగ్గర కూడా మనకి ఎక్కువగా పేలు అయితే ఉంటాయి. చెవుల దగ్గర అదిని చెవుల ఇరకల్లో కూడా ఉంటాయి ఫ్రెండ్స్. వాటిని అయితే మీరు చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. చూసుకొని మీరు అప్లై చేసుకునేటప్పుడే ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో అక్కడ కొంచెం ఎక్కువగా అప్లై చేసుకోవాలి, ఎందుకంటే అవి పోవాలి కదా, అందు గురించి. చూడండి, ఇక్కడ పేలు అయితే మీకు బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి, మీరు చూస్తున్నారు కదా, అవి పేలే. పేలు అంటే మనకి ముల్లాలు అని అంటాం మేము, బ్లాక్ కలర్లో ఉంటాయి, తూలుతూ ఉంటాయి. వాటి అవి ఉండడం వల్ల మనకి డాగ్స్ కానీ వేరే జీవాలు కానీ ఏవైనా సరే గ్రోత్ అనేది రావండి, డల్గా ఉంటాయి. మనకి యాక్టివ్గా కనిపించినా కానీ అవి బ్లడ్ పీల్చి తాగడం వల్ల గ్రోత్ అనేది, ఎదుగుదల అనేది ఆగిపోద్ది. ఇంటర్నల్ వామ్స్ ఉన్నా కానీ ఎక్స్టర్నల్ వామ్స్ ఎక్కువగా ఉన్నా కానీ మనకి డాగ్స్ గ్రోత్ అయితే ఆగిపోతుంది ఫ్రెండ్స్. వేరే జీవాలకు కూడా గ్రోత్ అనేది తేడా వస్తుంది. మీకు ఇక్కడ చూడండి, నేనైతే బాగా టెయిల్ దగ్గర నుంచి ఇక్కడ హెడ్ వరకు బాగా అప్లై చేస్తున్నాను. మీకు ఉంది కదా అని చెప్పేసి నీమ్ ఆయిల్ ఎక్కువగా అప్లై చేసేయకూడదు, అంటే బాగా కారిపోయేలాగా అప్లై చేసేయకూడదు. ఉంది కదా అని చెప్పి అది ఎంతవరకు లిమిట్గా వాడాలో అంతవరకు వాడాలి. మనకి ప్రతి వెంట్రుకకి నీమ్ ఆయిల్ తగిలితే సరి. రాసేటప్పుడు ఖచ్చితంగా మనకి పలచగానే రాసుకోవాలండి. పలచగానే ఇక ఎలా రాసుకోవాలి. మనకి హెడ్కి కూడా మన చెవులు అనేది ఇక వేళ్ళ సందుల్లో కూడా మీకు ఎక్స్టర్నల్ వామ్స్ అనేవి ఉంటాయి, పేలు. ఇవి వచ్చేసి మనకు వచ్చేసి ఒకసారి స్టార్టింగ్లో ఫస్ట్ టైం రాసిన తర్వాత మనకి స్నానం చేయించేయాలండి. స్నానం చేయించిన తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ డేస్ కానీ, తర్వాత ఒక్క రోజు గ్యాప్ ఇచ్చి మూడో రోజు కానీ మీరు మళ్ళీ ఇంకొకసారి అప్లై చేసి మళ్ళీ స్నానం చేయించేయాలి. చేయించేస్తే ఈ రెండు ట్రిప్పులకి మీకు ఒక పెయిన్ అనేది కూడా మీకు కనిపించదండి. మీకు ఫస్ట్ టైమే మీరు రాస్తారు కదా, రాసినప్పుడు తప్పనిసరిగా బయట ఎండలో తిప్పాలండి. ఎండలో ఒక టెన్ మినిట్స్ అటు ఇటు తిప్పాలి. తిప్పితే మనకి అవి ఏం చేస్తాయంటే రాసినప్పుడు ఆ గీరకి ఆ చేదుకి కింద రాలిపోతాయి అన్నమాట. రాలిపోయి అవి నడిచేటప్పుడు కూడా వెంట్రుకలు జారిపోతాయి, వాటికి గ్రిప్ ఉండదు. ఆ వెంట్రుకల మీద గ్రిప్ ఉంటే రాలిపోతాయి, రాలిపోతే చనిపోతాయి. మీరు ఆల్రెడీ నేను తర్వాత వీడియోలో నేను దీనికి స్నానం చేయించేటప్పుడు చూపిస్తాను మీకు ఎలాగా స్నానం చేపిస్తున్నాను, దీనికి బాతింగ్ అనేది మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కూడా చూడండి, మీకు వీలైతే ఆ నెక్స్ట్ వీడియో ఈ వీడియోకి ఎండ్ స్క్రీన్లో అయితే ఇస్తాను, లేదంటే మీకు డాగ్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి అయితే చూడండి. మీరు బాగా అప్లై చేసిన తర్వాత ఇలాగ బయట ఖచ్చితంగా తిప్పాలండి. తిప్పినప్పుడే మీకు అవి ఇక్కడ కాకుండా బయట ఎక్కడ రాలిపోతాయి, రాలిపోయి అలా పోతాయి డాగ్ను ఉండకంటనా. అది ఇంట్లో పెట్టుకుంటే ఇంట్లోనే ఉంటాయండి అవి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends.